మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో సిఐటియు జిల్లా నాయకురాలు బాలమణి ఆధ్వర్యంలో పంచాయతీ కార్మికులు ఎంపీడీఓ సాజిల్లోద్దీన్ కు సమ్మె నోటీసులు అందించారు. గత 6 నెలలుగా తమకు జీతాలు రావటం లేదని, తమకు ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ సమ్మె నోటీసు అందించారు. సోమవారం లోపు తమకు జీతాలు చెల్లించకుంటే సమ్మె చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షురాలు బాలమణి, పంచాయతీ కార్మికుల సంఘం నాయకుడు మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లా రామాయంపేట మండలు గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలు లేక మరి 5 నెలలు 6 నెలలు కావస్తుంది. మరి కాంగ్రెస్ గవర్నమెంటు మేము నేరుగా డబ్బులు అకౌంట్లనే వేస్తామన్న పేరుతోని మరి 5-6 నెలల నుంచి పెండింగ్లో పెడితే మళ్ళీ వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. ఇక్కడ బడ్జెట్ లేక మరి వెయ్యకపోతే మరి ఏంది పరిస్థితి అని అడుగుతున్నాం. ఇలా గ్రామంలో ఎమ్మెల్యే వచ్చినా ఎవ్వరు వచ్చినా మరి పని చేయవలసి వస్తుంది, ముగ్గు వయ్యాలి. మరి ముగ్గు పోసినప్పుడు మరి పని చేసినప్పుడే గ్రామ పంచాయతీ కార్మికులు కనిపిస్తారా అని చెప్పి మేము కాంగ్రెస్ గవర్నమెంట్ని అడుగుతున్నాం. ఇప్పటి నుంచి వాళ్ళ చాలా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి, ఇబ్బంది అవుతుంది. మేము ఇక చేయలేము, సోమవారం నుంచి మేము సమ్మెకి వెళ్తున్నామని చెప్పి మరి కార్మికులు ఈరోజు ఎంపీడీఓ గారికి లెటర్ ఇవ్వడం అనేది జరిగింది. మేము కలెక్టర్ కూడా ఒకటే తెలియజేస్తున్నాం, చాలాసార్లు విన్నవించుకున్నాం, మరి కలెక్టర్ కూడా ఏమి పట్టించుకుంటలేడు. డిపిఓ కూడా చాలా ఏ గ్రామంలో అయితే జీతాలు రాలేదో, ఏ మండల్లో అయితే జీతాలు రాలేవో మరి డిపిఓ గారికి తెలియదా అని చెప్పి ఈరోజు అడుగుతున్నాం. మరి డిపిఓ గారు మరి జీతాలు రాకపోతే మరి ఏం చేస్తున్నాం అని చెప్పి అడుగుతున్నాం. గ్రామ పంచాయతీ కార్మికులు ఈరోజు పని చేస్తలేరా? పని చేపించుడే నీకు పడుతుందా? మరి జీతాలు కలిస్తే పట్టదా అని చెప్పి ఈరోజు అడుగుతున్నాం. మేము సోమవారం నుంచి ఖచ్చితంగా మా జీతాలు వచ్చేంత వరకు గ్రామాలలో చెత్త అయినా నీళ్ళైనా లైట్లైనా ఏమి ఇప్పమని చెప్పి మేము ఈరోజు లెటర్ ఇవ్వడం అనేది జరిగింది. సోమవారం నుంచి సమ్మెకు వెళ్తున్నాం. నా పేరు బాలమణి, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షురాలు.